టిడిపి నుంచి ఎమ్మెల్యేగా పోటీకి కళ్యాణ్ రామ్ సిద్ధంగా ఉన్నారట. సో ఎన్టీఆర్ అన్న కళ్యాణ్ రామ్ తెలుగుదేశం పార్టీ కోసం ఎట్టకేలకు వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కోసం నందమూరి కుటుంబ వారసులు ఎవరు ముందుకు రావడం లేదు అని అన్నారు. నందమూరి కంపెనీకి వారసులు లేరా అనంటే ఎందుకు లేరు నందమూరికి? మరి కళ్యాణ్ రామ్కి సంబంధించిన విషయాల్లో మరి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే మిగిలిన పార్టీలు మిగిలిన వాళ్ళు వ్యవహారాలు చూసుకుంటారు. ఇలా ఉన్న తరుణంలో ఏం జరగబోతోంది అనేది మాత్రం ఆరా తీస్తే అందరికీ ఒక్కసారికైతే షాక్కి గురిచేస్తుంది. అందుకే మరి తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో జనసేనతో సైతం పొత్తు పెట్టుకుంది టీడీపీ. అందులో భాగంగానే జనసేనతో పాటు కలిసి విజయం సాధించాలని గట్టిగా టీడీపీ ప్రయత్నం చేస్తూ బీజేపీని కూడా కలుపుకుంది. అయితే ఇప్పుడు బీజేపీతో పాటు టీడీపీ జనసేన కలిసి సర్దుబాట్లు చేసుకున్న నేపథ్యంలో మరి ఇప్పుడు నిజంగానే భారీగా నష్టపోయిందంటే వ్యక్తులే. మరి ఇక్కడ నుంచి తీసుకెళ్ళినటువంటి ఎన్నో వారికి సంబంధించిన ఫిల్టర్స్ని మరి తరచూ మారుస్తూ ఉన్నా కూడా సరే ఎక్కడ చూసినా సరే ఎవ్వరో ఒకరు దొరికిపోతూ మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో వైసీపీని అడ్డగోలుగా అయితే వాడేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా వైసీపీకి సంబంధించి మరి గట్టిగా బుద్ధి చెప్పాలని డిసైడ్ అయి ఇప్పుడు కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. ఎన్టీఆర్ని కళ్యాణ్ రామ్ని బాబాయ్ బాలకృష్ణ పట్టించుకోలేదని ఇన్ని రోజులు ఉన్నారు. కానీ బాలకృష్ణే స్వయంగా చంద్రబాబు నాయుడుతో చెప్పి ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే టికెట్గా మన కళ్యాణ్ రామ్కి అప్పగించారట. దీంతో కళ్యాణ్ రామ్ తెలుగుదేశం పార్టీ కోసం ఎమ్మెల్యే అభ్యర్థిగా దిగబోతున్నారని సమాచారం. ఏ నియోజకవర్గం నుంచి కళ్యాణ్ రామ్ ఎమ్మెల్యేగా నిలబడతారన్నది తెలియాల్సింది.